నమస్తే అండి, నా పేరు డాక్టర్ బి సుబ్బారావు. ఇక్కడ నేత్ర వైద్య నిపుణుడిని, SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ. సో మా ఫోన్ నెంబర్ ఏమో 9441364655. సో మీకు ఇంతకుముందు ఎన్నో వీడియోలు ఇచ్చాను కంటి విజ్ఞానం గురించి. అంటే మనకు బయట ఎక్కడ దొరకదు, మీకు ఒకవేళ చూడాలన్నా కూడా సరైనటువంటి విజ్ఞానం అనేది అందదు. సో అందువల్ల మీకున్న కంటి విజ్ఞానంలో, కంటి చికిత్సలలో అపోహలేమి, నిజానిజాలేమి, ఎంతవరకు నిజము, ఏది మంచిది అనేటువంటి సబ్జెక్ట్లో ఇప్పుడు మీకు అందజేస్తున్నాను. మీరందరూ ఈ యొక్క విజ్ఞానాన్ని పొంది మీ కంటి చూపును కాపాడుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టర్, డాక్టర్ సుబ్బారావు.
డాక్టర్ గారు, మైనస్ పవర్ ఉన్న పేషెంట్లకి, ముఖ్యంగా ఎక్కువ పవర్ ఉన్న పేషెంట్లకి PRK, LASIK, ICL, phakic, refractive lens exchange అంటూ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. వీటిలో ఏది మంచిది?
నమస్తే అండి. ఇప్పుడు మనము చాలా పూర్వం కంటే ఎంతో మందికి ఇప్పుడు కళ్ళజోళ్ళు అనేటువంటి ఉంటూ ఉంటాయి. సో ఈ కళ్ళజోళ్ళు లేకుండా అనేక రకాల ఆపరేషన్లు వచ్చాయన్నమాట. పిఆర్కే అంటే లేజర్లు వాడతాం, ఎగ్జైమర్ లేజర్లు అంటాం అనమాట. అలాగే ఫెమటో సెకండ్ లేజర్ అంటాం అనమాట. సో అందువల్ల ఈ ఎగ్జైమర్ లేజర్లలో అనేక రకాలైనటువంటి మెథడ్లు ఉన్నాయన్నమాట. ఒకటి కాకపోతే ఇవన్నీ కూడా 2 నుంచి 6 లోపల బాగా పనిచేస్తాయి, 5-6 లోపల. ఆ 5 కన్నా 6 కన్నా ఎక్కువ ఉంటే ఈ లేజర్లు సరిగా పనిచేయవు. ఎందుకంటే ఇవన్నీ కూడా కార్నియల్ బేస్డ్ అంటాం. అంటే నల్ల పాపను దానిలో నుంచి కొంత టిష్యూను తీసేసి మెల్లమెల్లగా దాని షేప్ను మారుస్తాం అనమాట. ఏది సో అందువల్ల ఎక్కువ పవర్ చేస్తే ఏమైతుందంటే ఈ నల్ల పాప యొక్క సర్ఫేస్ డ్యామేజ్ అయిపోయి అది పల్చబడి ఒక్కోసారి వంగిపోయే ప్రమాదం కూడా ఉందన్నమాట. ఆ నల్ల పాప వంగిపోతే దాన్నే కెరటోకోనస్ అంటాం అనమాట. సో అటువంటప్పుడు చూపుకు తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. సో అందువల్లనే ఎక్కడైనా కూడా ప్రపంచం అంతా కూడా 6-7 పవర్ కన్నా కూడా ఇవి వాడరనమాట. అంటే లాసిక్ అయిన లాసిక్ ఏమంటే నల్ల పాపను 2 పొరలుగా కట్ చేసి ఆ మధ్యలో ఉన్న టిష్యూను తొలగిస్తాం అనమాట. అలాగే ఇంకొకటి స్మైల్ అంటాం. అంటే మన క్రీమ్ బిస్కెట్ లో రెండు మధ్యలో క్రీమ్ ఎలా తీస్తామో అలాగా ఈ నల్లపాప యొక్క టిష్యూను కొద్దిగా తీసి అప్పుడు మళ్ళా అతికిస్తాం అన్నమాట. అలాగే పిఆర్కే అనే దాంట్లో పైన ఇవన్నీ ఏం చేయకుండానే పై పొర అంటే మన పై తోలు చర్మం తీసినట్టు అలాగా తొలగించేస్తాం అనమాట. కాకపోతే ఇది కొద్దిగా నొప్పి ఎక్కువ ఉంటది, కాకపోతే సులభంగా జరుగుతుంది అనమాట. సో అందువల్ల ఎక్కువ పవర్ ఉన్నోళ్ళకి ఏమంటే, అంటే 6 కన్నా ఎక్కువ ఉన్నోళ్లకు మా హాస్పిటల్లో రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అంటాం. అంటే బయట ఏమంటే ఒక్కోసారి ఐసిఎల్ అంటాం. అంటే ఒక కాంటాక్ట్ లెన్స్ని కంటి లోపల ఐరిస్కు అంటే గాడ్ గివెన్ లెన్స్కు మధ్యలో ఉన్న అతి తక్కువ మైన్యూట్ స్పేస్లో పెడతారనమాట. కాకపోతే అక్కడ పెట్టడం వల్ల దీంట్లో మేజర్ డిసడ్వాంటేజ్ ఏమంటే ఆ స్పేస్ లేక నీటి కాసులు రావచ్చు, అంటే కంటిలో ప్రెషర్ పెరిగిపోతుంది అనమాట. అలాగే ఈ ఐరిస్కు లెన్స్కు మధ్యలో పెట్టడం వల్ల అది రాసుకొని రాసుకొని కొన్నాళ్ళ కల్లా శుక్లం వస్తుంది అనమాట. అప్పుడు మళ్ళా ఏమి ఈ లెన్స్ తీసేయాలి, ఆ శుక్లం ఆపరేషన్ చేసుకోవాలి, మళ్ళా లోపల ఐఓఎల్ అనేది పెట్టాలన్నమాట. సో ఇటువంటి అది ఎన్నేళ్ళు పనిచేస్తుందో తెలియదు మళ్ళా, ఎందుకంటే పవర్ కూడా మారిపోవచ్చు. ఇప్పుడు 40 వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళా చత్వారానికి కళ్ళజోడు వాడాలన్నమాట. అలాగే కొంతమందిలో పవర్లు మార్పులు రావచ్చు. సో అటువంటప్పుడు మనము దీన్ని మళ్ళా మార్చలేము. అదే మనము రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్, అదే అంతకుముందు ఏమనే వాళ్ళం అంటే క్లియర్ లెన్స్ ఎక్స్ట్రాక్షన్ అనేవాళ్ళం అనమాట. దీన్ని మేమేం చేస్తామంటే లెన్స్ బేస్డ్ సర్జరీ అంటాం. సో దీంట్లో గాడ్ గివన్ ఉన్నటువంటి లెన్స్ తీసేసి దాని స్థానంలో పర్మనెంట్ ఐఓఎల్ అనమాట. ఇంకా దాన్ని లైఫ్ లాంగ్ ఉంటది అనమాట. ప్లస్ క్లారిటీ ఎక్కువ ఉంటది, ఎందుకంటే మనము లెన్స్ యొక్క ముందు భాగంలో పెట్టడంలే, లెన్స్ ఏ ప్రాంతంలో ఉంటుందో ఆ ప్రాంతంలోనే ఈ ఐఓఎల్ అని పెడుతున్నాం అనమాట. అంటే నోడల్ పాయింట్ అంటాం, అంటే క్లారిటీ ఆఫ్ విజన్ ఎక్కువ ఉంటది. అలాగే పర్మనెంట్ మెథడ్ లైఫ్ లో ఒక్కసారి మళ్ళీ క్యాట్రాక్ట్ కూడా రాదు. అలాగే ఒక్కోసారి ఐరిడెక్టమీ చేస్తాం, సో దానివల్ల అనేక రకాల గ్లకోమాలు కూడా రావన్నమాట. ప్లస్ క్లారిటీ ఆఫ్ విజన్ ఎక్కువ ఉంటది అనమాట. ప్లస్ కాస్ట్ తక్కువ. అదే ఐసీఎల్ ఇంపోర్టెడ్ అనుకో, మీకు ఒక్కొక్క కంటికి 1,00,000 1.5 లక్ష కూడా వేసే అవకాశం ఉంది ఒక్కొక్క కంటికి. అదే మా ఇదనుకో మోనోఫోకల్ ఐఓఎల్ ఏది మన ఫారిన్ అద్దం వేసి కూడా మనము ఏది permanent method, life long method, మళ్ళా శుక్లం కూడా రాకుండా ఉన్నటువంటి మెథడ్ ఒక 50,000లోనే అయిపోతుంది అనమాట. సో మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే ఇక్కడ కూడా అనమాట అపోహ, అమ్మో 150 1,50,000 వేసి ఐసీఎల్ వేస్తారు, ఇదే మంచి పద్ధతి ఎక్కువ పవర్కు అనుకోవచ్చు అనమాట. సో అది కాదు. ఈ రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అనేది అన్నిటికన్నా ప్రపంచంలో దీన్ని మించిన పద్ధతి అంటూ టెక్నాలజీ అంటూ లేదనమాట. మేము లోపల గాడ్ గివెన్ లెన్స్ తీసి లోపలే ఐఓఎల్ పెడతామన్నమాట, పర్మనెంట్ మెథడ్. తర్వాత ఈ హై పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే ఎప్పుడు కూడా కంటి లోపల రెటీనా పరీక్ష చేసుకుంటూ ఉండాలి.
చాలా మందికి ఏమంటే రెటీనా వీక్గా ఉంటుంది హై పవర్లలో. సో వాళ్ళకేమంటే ముందు చెక్ చేసి తర్వాత లేజర్ కిరణాలు ఇచ్చి ఆ తర్వాత మాత్రమే ఆపరేషన్ చేయాలి. అదే విధంగా మళ్ళా 6 నెలలకు ఒకసారి వచ్చి ఆ కంటి చూపించుకుంటూ ఉండాలి రెటీనా. చాలా మంది ఏం చేస్తారంటే ఇంకోసారి చేపించుకొని ఇంక అయిపోయిందిలే అని మళ్ళా రాకుండా ఉంటారు. సో అది చాలా తప్పు అన్నమాట. ప్రతి 6 నెలలకు సంవత్సరానికి వచ్చి ఎక్కడన్నా వీక్ ఉంటే మళ్ళా లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎంతో మంచిది. సో దీంట్లో మళ్ళా చివరకు చెప్పేది ఏమంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ 6 కన్నా ఎక్కువ ఉంటే రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అనే మెథడే ఐసీఎల్ కన్నా ఎంతో బెటరు, ఎంతో పర్మనెంటు, ఎంతో ఉపయోగము. సో ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
డాక్టర్ గారు, డయాబెటిక్ రెటినోపతి, మ్యాక్యులోపతి పేషెంట్లలో కంట్లో ఇంజెక్షన్స్ చేపించుకుంటూ ఉంటారు. దీని గురించి తెలియచేయండి.
ఇది కూడా చాలా మంచి ప్రశ్న అన్నమాట. ఈ డయాబెటిక్ రోగులు కొన్ని కోట్ల మంది ఉన్నారు ఇది మన దేశంలో. చాలా మందికి 120 నుంచి 30 మందికి డయాబెటిస్ వలన కంటి లోపల రెటీనా డ్యామేజ్ అవుతుంది. దాన్నే డయాబెటిక్ రెటినోపతి అంటాం అనమాట. అలాగే అంటే ఒక్కోసారి చిన్న రక్తనాళాలు ఉబ్బిపోతాయి, అలాగే రక్తం చిట్లుతుంది, అలాగే కంటి లోపల చూపు కేంద్రం అంటాం, దాంట్లో కూడా దెబ్బతిని తర్వాత కొన్ని ఎక్సిడేట్స్ అంటాం, దాన్ని డయాబెటిక్ మ్యాక్యులోపతి అంటాం అనమాట. అలాగే కొంతమందికి ఇంకా కూడా కొత్త కొత్త రక్తనాళాలు కూడా ఉద్భవిస్తాయి అన్నమాట. దాన్ని నియోవాస్కులరైజేషన్ అంటే చివరి స్టేజ్ ఆఫ్ డయాబెటిక్ రెటినోపతిలో. అలాగే ఒక్కోసారి రెటీనా కూడా విడిపోయే ప్రమాదం ఉంది, దాన్నే ట్రాక్షనల్ రెటినల్ డిటాచ్మెంట్ అంటాం అనమాట. సో ఇటువంటి వాళ్ళు ఏమంటే బయట కంట్లో ఇంజెక్షన్ వేస్తుంటారు ఎక్కువ మంది. ఒక్కొక్క ఇంజెక్షన్ 15,000 నుండి 50-60 వేల వరకు కూడా అవుతూ ఉంటది అనమాట. అది కూడా ఏమి ఒక్క ఇంజెక్షన్ కాదు, ఒక్కోసారి వీలైతే మ్యాక్యులోపతి ఇటువంటి అయితే ప్రతి నెల ఒక ఇంజెక్షన్, 5 ఇంజెక్షన్లు మినిమం, వీలైతే 10 ఇంజెక్షన్లు వేసుకున్నటువంటి వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చారు. సో మేమేం చేస్తామంటే మా SK super speciality laser eye hospital doctor B Subbarao eye institute విజయవాడలో మేము ఇంతవరకు కొన్ని వందల మందికి నయం చేశాము. ఇటువంటి ఏది జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఒక్కరికి కూడా మేము కంట్లో ఇంజెక్షన్ ఇవ్వలేదు. తర్వాత మేమేం చేస్తామంటే ఇన్ఫ్రారెడ్ లేజర్ అంటాం. అంటే ప్రపంచంలోనే రెటీనాకు సంబంధించిన అన్నిటికన్నా ఎక్కువ తరంగ దైర్ఘ్యం ఉన్నటువంటి లేజర్ను ఇన్ఫ్రారెడ్ లేజర్ అంటాం. అంటే ఆ మ్యాక్యులా దగ్గర పనిచేసే లేజరు ఇది ఒక్కటే అనమాట చూపు కేంద్రం దగ్గర. సో మిగతా పనిచేయవు, ఎందుకంటే మ్యాక్యులాలో కొన్ని పిగ్మెంట్స్ ఉంటాయి, మ్యాక్యులార్ పిగ్మెంట్స్ అంటాం. సో అవి మిగతా లేజర్లు అబ్జర్వ్ చేసి ఉన్న చూపు కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది. కానీ మా లేజర్ ఏమంటే రక్తం మీద పనిచేస్తుంది, ఆ రక్త నాళాల దగ్గర పనిచేస్తుంది, చూపు కేంద్రం దగ్గర కూడా పనిచేస్తుంది. ప్లస్ మేము రెండు కళ్ళ కలిపి కూడా 8,000లోనే, 8-9 వేలల్లోనే చేస్తాం. ఇది ఒక సెట్టింగ్. అట్లా 3-4 సెట్టింగ్లు చాలు. ఏది 10 సార్లు 15 సార్లు అట్లా ఇంజక్షన్ వేయాల్సిన అవసరం లేదు. ప్లస్ సైడ్ ఎఫెక్ట్లు అనేటువంటి ఏమీ ఉండవు అనమాట ఇది మా లేజర్లో. అదే మీకు వెంటనే తక్కువగా టైంలో అయిపోతుంది, 15-20 నిమిషాల్లోనే లేజర్ ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు మీరు. ప్లస్ చెప్పాను ఒక్కొక్క కంటికి 4,000 రూపాయలే. అదైతే ఒక్కొక్క కంటికి 15, 20, 30, 40, 50 వేలు కూడా వేస్తుంటారు అనమాట. ప్లస్ అనేక రకాల కాంప్లికేషన్లు వస్తాయి. ఇది కంట్లో ఇంజక్షన్ వేయడం వల్ల ఒక్కోసారి చాలా మంది నూటికి 30-40 మందిలో గ్లకోమా వస్తుంది. ముఖ్యంగా స్టెరాయిడ్ ఇంజక్షన్ అనమాట. ఏది అజుర్డెక్స్ అని కానీ ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఆ స్టెరాయిడ్ ఇంజక్షన్ వేస్తే నూటికి 40-50 మందిలో కూడా గ్లకోమా, కంటి ప్రెషర్ పెరిగిపోయి గ్లకోమా వస్తుంది. అలాగే క్యాట్రాక్ట్ లేకుంటే మళ్ళీ క్యాట్రాక్ట్ కూడా వస్తుంది, అది కూడా నూటికి 20-30 మందిలో వస్తుంది. అలాగే ఒక్కోసారి బై ఛాన్స్ ఇన్ఫెక్షన్ జరిగితే కన్ను మొత్తం కూడా పోతుంది అనమాట. అలాగే వేసిన చోట నొప్పి ఎంతో ఉంటది అనమాట. అలాగే ఒక్కోసారి వేసేటప్పుడు కంటి లోపల రక్తం కూడా చిట్లిపోవచ్చు అనమాట. సో అలాగే చాలా మందికి డబ్బులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. తర్వాత వెలుతురు కూడా ఎక్కువ చూడలేరు. తర్వాత చెప్పాను ఇంకా ఒక్కోసారి సిస్టమిక్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే గుండె, ఈవెన్ మెదడు మీద, శరీరం మీద కూడా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఆ స్టెరాయిడ్ ఇంజెక్షన్ కానీ మిగతా ఇంజెక్షన్లు ఇవ్వడం వల్ల అనమాట. అందువలన మీకు చాలా మందికి తెలియజేయడం ఏమంటే, అపోహ ఏమంటే డబ్బులు ఎక్కువ ఇచ్చి కంట్లో ఇంజెక్షన్ చేసుకుంటే నయమైతుంటది, బాగుంటుంది అనుకుంటారు. సో అటువంటిది ఏమీ లేదు. మేము కొన్ని దాదాపు 94 నుంచి చేస్తున్నాం. అంటే ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు చూడండి, దాదాపు 31 ఏండ్ల నుంచి కూడా మేము లేజర్తో అనేక వందల మందికి ఇటువంటి జబ్బుల వాళ్ళకు నయం చేశామన్నమాట. సో అందువల్ల మీరు డబ్బులు ఎక్కువ ఉంటేనే షుగర్ ట్రీట్మెంట్ అవుతుంది అనేటువంటి అపోహ వీడి మీరు మాలాంటి హాస్పిటల్కి వస్తే మీకు మీ టైం ఆదా అవుతుంది, కాంప్లికేషన్లు ఉండవు, తొందరగా నయం అవుతుంది, చూపు కాపాడుకోవచ్చు, కాంప్లికేషన్లు ఉండవు. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాలి.
డాక్టర్ గారు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స మంచిదా? అనుభవం ఉన్న చిన్న మధ్య స్థాయి హాస్పిటల్లో చికిత్స మంచిదా?
సో ఇది కూడా చాలా మంచిదన్నమాట. చాలా మంది ఏమనుకుంటారు పేషెంట్లు, అమ్మో హాస్పిటల్ పెద్దగా ఉండి చాలా హంగామా ఉండి అట్లా ఉంటేనే చాలా గొప్ప హాస్పిటల్ అనుకుంటారు అనమాట. ఇక్కడ కావాల్సింది ఏమంటే చిన్న మధ్యస్థాయి హాస్పిటల్లో సీనియర్ డాక్టర్ ఉండి, అనుభవం కలిగినటువంటి డాక్టర్ ఉండి, మీకు ఇటువంటి వాళ్ళు ఉంటే, అంటే రీజనబుల్ ఎక్విప్మెంట్ ఉన్నప్పుడు మీకు ఇక్కడే ఎంతో మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో అక్కడ ఎంతో మంది ఉంటే ఎవరు చేస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, మీతో డిస్కషన్ అనేటువంటిది ఉండదు, మీతో మాట్లాడడము అటువంటి ఉండవు. ఇంతకుముందు చెప్పానే, కౌన్సిలర్లు చెప్తారనమాట డబ్బులు ఎంత ఇటువంటి అన్ని. డాక్టర్కు మీతో ఎక్కువ డిస్కషన్ చేసి మాట్లాడేందుకు అంత టైం ఉండదు. కాకపోతే బయట హంగు ఆర్భాటము ఇటువంటి ఎక్కువ ఉంటది. సో మీరు ప్రజలు ఏం తెలుసుకోవాలంటే, ప్లస్ డబ్బులు కూడా కొంతమంది ఏమంటే ఇంకొక దాంట్లో కూడా కొంతమంది ట్రస్ట్ అని పెట్టుంటారంటే నో లాస్ నో ప్రాఫిట్ అని. అది చూసి కూడా మీరు ఏది మోసపోకూడదు. అంటే ఈవెన్ మాకన్నా కూడా ఎన్నో రెట్లు ఎక్కువ డబ్బులు అయిపోతాయి. ఇందా చెప్పానే మల్టీఫోకల్ ఐఓఎల్ 140 150 ఒక్క కంటికి అనమాట, అట్లా అవుతుంది అనమాట. మళ్ళీ ఏమి దానివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ కార్పొరేట్ వాళ్ళంతా కూడా ముందు దాన్నే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఎక్కువ రావాలన్నమాట. అలాగే ఉదయం పోతే సాయంకాలం వరకు కూడా మీరు కూర్చోవాల్సి ఉంటుంది. అంటే మీతో పాటు మళ్ళీ ఒక అటెండెంట్ కూడా ఉండాలి. సో మీ టైం అంతా పోతుంది, ఆ అటెండెంట్ ఆ రోజల్లా పోతుంది అనమాట. ప్లస్ అక్కడ మీతో డిస్కషన్ సరిగా ఉండదు. మీరు తెలుగు మాట్లాడితే వాళ్ళు హిందీ మాట్లాడవచ్చు, మీరు హిందీ మాట్లాడితే వాడు ఇంగ్లీష్ మాట్లాడవచ్చు, మీరు ఇంగ్లీష్ మాట్లాడితే ఓకే స్పీడ్కి వెళ్ళిపోవచ్చు, టైం ఉందండి టైం లేదు అది ఇది అదిగో నర్స్ చెప్తారు లేదా ఇది. మామూలుగా ఏమంటే ఎప్పుడు కూడా కంటి యొక్క సంబంధం కానీ ఏ చికిత్స అయినా కూడా డాక్టర్ చెప్పాలి, ఏది ఏ చికిత్స మంచిది, ఏది ఎంత కాస్ట్ అవుతుంది, దేనివల్ల అడ్వాంటేజ్ ఎక్కువ, దేనివల్ల డిసడ్వాంటేజ్ ఎక్కువ. ఇంతకుముందు చెప్పినట్టు మేము మోనోఫోకల్ ఖరీదు తక్కువ, క్లారిటీ ఎక్కువ, ఉపయోగం ఎక్కువ అన్నమాట. సో ఇటువంటి అన్ని కూడా మీరు మామూలు మధ్యస్థాయి హాస్పిటల్ అయితే డిస్కస్ చేయొచ్చు. తర్వాత మీతో పాటు ఒక అటెండెంట్ కూడా రావచ్చు ఒకరు. మళ్ళీ అదే పెద్ద హాస్పిటల్ అయితే ఒక్కోసారి చిన్నపిల్లలు అయితే అటెండెంట్ రాణిస్తారు, కానీ పెద్దోళ్ళు అయితే అటెండెంట్ రానియరు అనమాట. అసలు మీతో పాటు వచ్చిన వాళ్ళకి కూడా మీ జబ్బు గురించి తెలియాలనా లేదా? సో అటువంటి అన్ని కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. సో అందువల్ల ప్రజలు అపోహ ఏమంటే హంగు ఆర్భాటము, 5 అంతస్తులు 10 అంతస్తులు పెద్దగా ఉంటేనే హంగు ఉంటేనే మంచి హాస్పిటల్. ఇప్పుడు మేము ఉన్నాము, ఇది ఇండియాలోనే one of the highest degree అనమాట. ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ లో చేసాం, జపాన్ లో చదివాం, ఏది ప్రాక్టీస్ ఏమి 40 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. సో ఇక్కడ మీకు ఎంతో విలువైన ఖరీదైనది కూడా తక్కువ ఖర్చులో మేము అందజేస్తున్నాం అనమాట. అలాగే ఇంతకుముందు చెప్పినట్టు ICL 1,50,000 వేస్తారు, 1 lakh కూడా. అదే మేము అదే రిఫ్రాక్టివ్ లెన్స్ ఎక్స్చేంజ్ అయితే 50,000లోనే పర్మనెంట్ ట్రీట్మెంట్ చేస్తామన్నాం. అలాగే కళ్ళజోడు కూడా మీరు అక్కడే కొంటే, మొన్న ఒక ఆయన కొనుక్కున్నాడు అనమాట, ప్రోగ్రెస్ 22,000 చెప్పారనమాట. అంటే ఫ్రేమ్ మంచిది అది. అదే మేము ఫ్రేమ్ మంచిది అయినా కూడా ఇక్కడ మీకు 5-6 వేలల్లోనే ఇవ్వగలం అనమాట. ఏది ప్రోగ్రెసివ్, డిజిటల్, అడ్వాన్స్డ్ ఇదనమాట. వాళ్ళు ఏమంటారంటే మా ఖర్చులు ఎక్కువ ఉన్నాయి అలా ఇలా అని చెప్తారు. సో అందువల్ల మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్స్పీరియన్స్ డాక్టరు, మంచి డాక్టరు, అనుభవం ఉన్న డాక్టరు, తెలిసిన డాక్టరు, సో అట్లా అటువంటి వాళ్ళల్లోనే చేయడం అనేది, ప్రిఫర్ చేయడం అనేది మా అభిప్రాయం అన్నమాట.
డాక్టర్ గారు, జనం ఎక్కువగా కనిపిస్తూ ఉంటే పెద్ద హాస్పిటల్, గొప్ప హాస్పిటల్ అనుకుంటూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇంతకుముందు మనం అనుకున్నట్లే కంటిన్యూషన్ అన్నమాట. ఇది ఏమి జనం ఎక్కువగా ఉంటేనే చాలా గొప్ప డాక్టరు. సో దీంట్లో అనేక మార్కెటింగ్ టెక్నిక్లు ఉంటాయన్నమాట. ఇది జనాల్ని రానియడానికి బయట ఏమి ఉచిత కార్డు ఇస్తారనమాట. ఏది ఆ కార్డు తీసుకొస్తే ఉచితంగా చూపించుకోవచ్చు అని. మన వాళ్ళు తెలుసు కదా, ఉచితం అంటే ఏది కొబ్బరికాయ కోసము కేరళ కూడా వెళ్ళగలిగినటువంటి వాళ్ళు మన దాంట్లో ఉన్నారనమాట. అలాగే ఉదయం వస్తే సాయంకాలం వరకు కూర్చోబెడతారంటే నిండుగా కనపడాలన్నమాట. అంటే అవసరం లేకపోయినా కూడా ఏది ఒక్కోసారి ఏమంటే 4 ఫ్లోర్లు ఉంటే 4 ఫ్లోర్లు తిప్పుతారనమాట. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ను ఒక్కొక్క ఫ్లోర్ లో పెడతారనమాట. అక్కడ మళ్ళా వెయిటింగ్ అన్నమాట. సో ఇటువంటి అనేక రకాల టెక్నిక్లు అన్నమాట. అలాగే పాపం ఉదయం వేరే పల్లె నుంచి వచ్చారనుకో, ఆ పల్లెటూరు వాళ్ళందరూ గుంపుగా వస్తారనమాట. వాళ్ళందరినీ అక్కడే ఉంచుతారు. లేదా కళ్ళజోడు అనుకో, అమ్మో మీకు సాయంకాలం అవుతుంది, మేమైతే అరగంట గంటలోనే ఇచ్చేస్తాం. వీళ్ళకైతే సాయంకాలం 7-8 వరకు కూడా కూర్చోబెట్టి అప్పుడు ఇస్తారనమాట. అలాగే మిగతా అవసరం లేని పరీక్షలు కూడా ఒక్కోసారి చేస్తుంటే ఆ పరీక్షల రిజల్ట్ రావాలండి ఇదని మేమేమనుకో ఎంతవరకు అవసరమో అంతవరకు కావాల్సిన పరీక్షలే చేస్తుంటాం అనమాట. అది కూడా ఎక్కువగా కంటి పరీక్షలే చేస్తుంటాం అనమాట. బయటికి రాయం ఏది బయట, ఎందుకంటే చాలా చాలా అవసరం ఉంటే. ఇప్పుడు సపోజ్ తలనొప్పి ఉంది, తలనొప్పికి ఏమి నువ్వు అంటానే ఎంఆర్ఐ ఇదేది సిటీ స్కాన్ అవి రాస్తారు. మేము 100కి 99 వంతులలో ఆ పరీక్ష అనేటువంటిది అవసరం ఉండదు. ఎక్కడో ఏదో 500 మందిలో 1000 మందిలో ఒకటి. అదేమి సిటీ స్కాన్ అంటే తెలుసు కదా మీకు, 3000 నుంచి అదే ఎంఆర్ఐ అయితే 6000 7000 అట్లా అవుతుంది అన్నమాట. సో అందువల్ల మంచి డాక్టర్ సెలెక్ట్ చేసుకోవడం అనేది మీ యొక్క ఏది విఘ్నత, అదృష్టం మీద ఆధారపడి ఉంది. అందుకనే ఒకసారి వెళ్ళాలనుకున్నా కూడా కనుక్కోవాలన్నమాట. ఎవరు ఎంత చదువుకున్నారనేది చూసుకోవాలి. చాలా మంది ఏమంటే ఈ చదువు తక్కువ ఉన్నా కూడా, ఇంతకుముందు చెప్పాను మార్కెటింగ్ టెక్నిక్లు ఎన్నో, ఏది అడ్వర్టైజ్మెంట్ టీవీలో ఫుల్ అనమాట, ఇటు రండి అటు రండి అనే ఇటువంటి ఎన్నో ఉంటాయి. సో అలాగే ఇంతకుముందు చెప్పినట్టు ఉండం. అలాగే కొంతమంది తిప్పుతుంటారు అవసరం లేకపోయినా. మీరు వారం వారం వచ్చి చూపించుకోవాలంటారు. నాకు ఇప్పటికీ ఒకటి గుర్తుంది, ఒక ఆయనకు ఒక ఆమెకు అనమాట కంటి మీద పొరలేస్తుంది. ఆ పొరను టెరీజియం అంటారు అనమాట. అది సంవత్సరానికి 1 మిల్లీమీటర్ కూడా పెరగదు. ఆయన వారం వారం రమ్మని చెప్పాడంట. నేను ఆశ్చర్యపోయాను. ఆయన మనకు తెలిసిన ఆయన మన ఆటోమొబైల్లో, సార్ ఇట్లా మా దగ్గర ఉన్న రిసెప్షనిస్ట్ వారం వారం వెళ్తూ ఉంది, ఏమంటే పంపించమని చూస్తే ఇదనమాట టెరీజియం అని చెప్పాను. ఓకే ఆపరేషన్ చేసుకోవాలా, వెంటనే నెక్స్ట్ డే ఉంది, ఒక 8-10 వేలల్లో ఆపరేషన్ అయిపోయింది, అయిపోయాయి. ఇంకా మళ్ళీ ఇంతవరకు 5 ఏళ్ళు అయింది, కనపడిన కూడా కనపడలే. సో ఇట్లా అవసరం లేకపోయినా కూడా ఏది మీరు మళ్ళా మళ్ళా రావాలి అనేటువంటిది కూడా కొంతవరకు ఉంటది. అంటే అందరూ ఇదని కాదు, కొన్ని హాస్పిటల్లో కొంతవరకు కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. సో అందువల్ల అట్లా కూడా జనం ఎక్కువగా ఉంటారన్నమాట. ఇంతకుముందు చెప్పినట్లు రకరకాల టెక్నిక్లు అన్నమాట. ఇది అడ్వర్టైజ్మెంట్, చాలా మంది పబ్లిక్ ఏమనుకుంటారు, సిటీ పబ్లిసిటీ ఉంటే గొప్ప డాక్టరు అనుకుంటారు అనమాట. సో పబ్లిసిటీలో ఎన్నో రకాలుగా ఉంటదన్నమాట. సో అందువల్ల మీరు అపోహ పడకుండా ఒకవేళ చిన్న కొంతమందే ఉండొచ్చు అనమాట. అయినా కూడా చెప్పాను, సీనియర్ డాక్టరు బాగా చదువు, మా దగ్గరికి మా బోర్డు చూసి వెళ్తూ వెళ్తూ ఎంతో మంది లోపలికి వస్తారు. మేమేమంటే ఎక్కువ మందిని కూర్చోబెట్టం, ఎక్కువ తిప్పమన్నమాట. సో అందువల్ల ఒకసారి తక్కువ ఉన్నా కూడా మంచి డాక్టర్ను తెలుసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకోవడం వల్ల బాగా చదువుకున్న డాక్టర్ను, ఎక్విప్మెంట్ ఉన్న డాక్టర్ను మీకు ఎన్నో విధాల ఉపయోగకరంగా ఉంటది. సో ఇది కూడా ఈ అపోహను కూడా మీరు తొలగించుకోవాలి. సో అందువల్ల మీరు మా హాస్పిటల్ పేరు మళ్ళా చెప్తాను, SK super speciality laser eye hospital, doctor B Subbarao eye institute, తర్వాత నక్కల్ రోడ్డు 5వ లైను, సూర్యారావుపేట, విజయవాడ అన్నమాట. మా ఫోన్ నెంబరు 9441364655. సో అలాగే మేము ఎన్నో ఆర్టికల్స్ కూడా రాసాం, అలాగే కంటికి సంబంధించిన ఎన్నో బుక్స్ కూడా రాసామన్నమాట. సో ఇక్కడ మనము 40 ఏళ్ళ నుంచి కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. ఎవ్వరు చేయలేనటువంటి అనేక కేసులు, అంటే ఎన్నో హాస్పిటళ్ళు తిరిగి మేము చేయలేము అన్నటువంటి అనేక క్లిష్టమైన కష్టమైన కేసులు కూడా సక్సెస్ఫుల్ గా మనము విజయవంతంగా చేశామన్నమాట. సో అందువల్ల మీరు ఈ యొక్క సర్వీసును ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.